మీరు చూస్తున్న మిర్చి రకం వచ్చేసి తేజ మిర్చి రకం అండి. క్వాలిటీ ప్రకారంగా చూసుకుంటే బెస్ట్ ప్లస్, డీలక్స్ కాదు, బెస్ట్ ప్లస్. అక్కడక్కడ కొంచెం తలపరకాయ ఉందండి. అయినా డీలక్స్ క్వాలిటీలు కొంచెం డిమాండ్గానే ఉంది మార్కెట్. కొంచెం మార్కెట్ అయితే తేజ మిర్చి రకానికి కూడా బాగానే ఉంది. ఈ బెస్ట్ ప్లస్ మిర్చి తేజ మిర్చి ఈరోజు గుంటూరు మార్కెట్ యార్డ్లో 14,500 రూపాయలు మార్కెట్లో అమ్మకం జరిగింది. అంటే డీలక్స్కి కొంచెం తగ్గిద్ది. బెస్ట్ ప్లస్ ధర మన గుంటూరు మార్కెట్ యార్డ్లో 14,500 రూపాయలు ఈరోజు అమ్మకం జరిగిందండి.